Hi friends, welcome to my channel J K Competitions. This is your Ajay M N R. ఈరోజు క్లాస్లో భాగంగా మనము ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జంతు శాస్త్రం జువాలజీలో నుంచి మూడవ యూనిట్ జంతు వైవిధ్యము, దానిలో అకశేరుకాలు అనే ఆ టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాం. జంతు వైవిధ్యం బయోడైవర్సిటీ అనే chapter unit three unit three ఇప్పటి వరకు మనము రెండు యూనిట్లు ఫినిష్ చేసాము. ఆల్మోస్ట్ పదకొండు వందల బిట్లు, రెండు యూనిట్ల నుంచి పదకొండు వందల బిట్లు మనము డిస్కస్ చేసాము జువాలజీ ఫస్ట్ ఇయర్లో. ఈరోజు యూనిట్ త్రీ మనం స్టార్ట్ చేయబోతున్నాం. యూనిట్ త్రీ జంతు వైవిధ్యం అనే చాప్టర్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. దీనిలో దాదాపు ఒక థర్టీ క్వశ్చన్స్ మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Please like it, share it and subscribe it. సరే, without wasting our time will start today's class. Unit three జంతు వైవిధ్యము అకశేరుకాలు అనే చాప్టర్ యూనిట్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. ఫస్ట్ క్వశ్చన్ is, అకశేరుకాలపై పరిశోధనలు జరిపి అకశేరుకాలపై పరిశోధనలు జరిపి ఒక క్రమానుసార వర్గీకరణలో కరణంలో సాధికారతను సాధించిన శాస్త్రవేత్త ఎవరు? సో అకశేరుకాలు మనం ఇంగ్లీష్లో ఏం చెప్తాం? ఇన్వర్టిబ్రేట్స్. స్పష్టమైన పృష్ఠ నాడీ వంశం లేని జీవులను అకశేరుకాలు అంటున్నాం. వీటిని ఇంగ్లీష్లో ఇన్వర్టిబ్రేట్స్. సరే, వీటి మీద పరిశోధన జరిపి మొట్టమొదటగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ సాధికారతను సాధించిన శాస్త్రవేత్త ఎవరంటే లిబ్బీ హెబ్రియోటా హైమన్. లిబ్బీ హెబ్రియోటా హైమన్, ఈమెనే షార్ట్కట్లో ఎల్హెచ్ హైమన్ అని కూడా పిలుస్తారు. Now eleven nought two eleven nought two systematics of the vertebrates, very important friends. పుస్తకాలు రచయితలు ఖచ్చితంగా ఒక బిట్ అడిగే అవకాశం ఉంది. సిస్టమాటిక్స్ ఆఫ్ the vertebrates అను సంపుటాలను వెలువరించినది ఎవరు? Answer Libby Henrietta Hyman. Eleven nought three question, బహుకణ పరపోషక ప్రత్యేక దేహ నిర్మాణ ప్రణాళిక కలిగిన నిజకేంద్రక జీవులను ఏమంటారు? బహుకణ పరపోషక ప్రత్యేక దేహ నిర్మాణ ప్రణాళిక కలిగిన నిజకేంద్రక జీవులను జంతువులని పిలుస్తాం. జంతువులకు డెఫినేషన్ ఫ్రెండ్స్, మనకు తెలియని డెఫినేషన్, మనము సాధారణంగా ఎప్పుడు గమనించిన డెఫినేషన్. జంతువులు అంటే మనకు ఒక ఐడియా అయితే ఉంది, కానీ దాన్ని ఒక డెఫినేషన్ రూపంలో చెప్పినట్లు చెప్తే ఎలా ఉంటుంది?
Right. Eleven nought four, cellulose కలిగిన కణకవచము లేని కణాలు ఏవి? అంటే కణకవచంలో సెల్యులోజ్ అనేది ఉండదు. ఆ కణకవచం అనేది ఉండని, అంటే కణకవచం కూడా ఉండదు. జంతు కణాల్లో కణకవచం ఉండదు, కణత్వచం ఉంటుంది. కానీ వృక్ష కణాల్లో కణత్వచము ఉంటుంది, కణ కణకవచం కూడా రెండు కూడా ఉంటాయి. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే జంతు కణాలు. జంతు కణాల్లో కణకవచం ఉండదు. రైట్. లెవెన్ not five, జంతు కణాలు వేటిచే బంధించబడి కణజాలాలుగా ఏర్పడతాయి? జంతు కణజాలాలు వేటిచే బంధించబడి కణజాలాలు ఏర్పడతాయి? ఆన్సర్ కణ అనుసంధాన అణువులు. Answer very important bits friends, చాలా ఇంపార్టెంట్. కణ అనుసంధాన అణువులు, వీటిని త్వచ ప్రోటీన్స్ అని కూడా పిలుస్తారు, త్వచ ప్రోటీన్స్ అని పిలుస్తారు. Next question, question number eleven nought six చూస్తే, question number eleven nought six, త్వచ ప్రోటీన్లతో బంధించబడిన కణాలకు మరింత బలాన్ని చేకూర్చే పదార్థం ఏది? త్వచ ప్రోటీన్లతో బంధించబడిన కణాలకు మరింత బలాన్ని చేకూర్చే పదార్థం ఏదంటే కొల్లాజెన్, కొల్లాజెన్. తర్వాత లెవెన్ not seven, collagen అనే ప్రోటీన్ ఏ రాజ్యం యొక్క విశిష్ట లక్షణం? Very important friends, collagen Animalia రాజ్యం యొక్క విశిష్టమైన లక్షణం. అంటే జంతువులలో ఉండే ఒక పదార్థము కొల్లాజెన్, వృక్షాలలో అయితే ఉండదు, ప్లాంట్ ఏరియాలో ఉండదు, యానిమేలియాలోనే ఉంటుందని మనం చూస్తున్నాం. లెవెన్ not eight, జంతువులు ప్రత్యుత్పత్తిని ఎక్కువగా ఏ పద్ధతిలో జరుపుకుంటాయి? ఆన్సర్ లైంగిక ప్రత్యుత్పత్తి, మనందరికీ తెలిసిందే. లెవెన్ not nine, సంయుక్త బీజాలు ఎలా ఏర్పడతాయి? ఆన్సర్ సంయోగ బీజాల సంయోగం ద్వారా. అంటే సంయోగ బీజాలు, ఏకస్థితిగా బీజాలు రెండు కలవడం వలన ఒక ద్వయస్థితిక బీజం ఏర్పడుతుంది. దీన్ని సంయుక్త బీజం అని కూడా మనం పిలుస్తాం. Eleven triple one zero eleven ten చూద్దాం. సంయుక్త బీజాలు ఉన్న భిన్న బీజ రకాల విదళనాలు చెంది, సంయుక్త బీజాలు భిన్న రకాల విదళనాలు చెంది ఎలా మార్పు చెందుతాయి? Answer blastula, gastrula. Very important friends, blastula అలాగే గ్రాస్టులా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, లెవెన్ హండ్రెడ్ లెవెన్, బ్లాస్టులా గ్రాస్టులా దశ తర్వాత జంతువులు దేని ద్వారా ప్రౌఢజీవిగా మార్పు చెందుతాయి? బ్లాస్టులా దశ, ఇది సంయుక్త బీజాల్లో జరిగే విదలనాలు. గ్రాస్టులా దశ తర్వాత జంతువులు దేని ద్వారా ప్రౌఢజీవిగా మార్పు చెందుతాయి? ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ప్రత్యక్ష, దీన్నే డింబక దశ లేని, ప్రత్యక్షంగా డైరెక్ట్గా బ్లాస్టులా లేదా గ్రాస్టులా నుంచి డైరెక్ట్గా డింబక జీవి డింబక జీవి నుంచి డైరెక్ట్గా ప్రౌఢజీవిగా మారుతాయి, అది ప్రత్యక్షం. పరోక్షం అంటే ప్రత్యక్షలో పిండ డింబక దశ ఉండదు, పరోక్షలో డింబక దశ అభివృద్ధి ఉంటుంది. లెవెన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ చూస్తే అతి సరళ బహుకణ జీవులు ఏవి? స్పంజికలు. కణస్థాయి వ్యవస్థను ప్రదర్శించే జీవులు స్పంజికలు. తర్వాత చూడండి, చాలా ఇంపార్టెంట్ ప్రశ్న లెవెన్ ఫోర్టీన్, మెటాజోవా జీవుల సజీవ సన్నిహిత బంధువులు ఎవరు? మెటాజోవా జీవుల సజీవ సన్నిహిత బంధువులు అంటే ఇప్పటికీ బతికి ఉన్న మెటాజోవా జీవులతో లక్షణాలతో పోలికలు కలిగి ఉన్న ఆ జీవులను ఏమంటారంటే అవే కొయనోఫ్లాజల్లేట్లు. కొయనోఫ్లాజల్లేట్లు వెరీ ఇంపార్టెంట్ చూడండి. కొయనోఫ్లాజల్లేట్లు వీటినే వీటినే మాస్టిగోఫోర్స్ అని అంటారు. మాస్టిగోఫోర్స్ అంటారు. ఇవి ప్రోటిస్టా లేదా ప్రోటోక్రిస్టా రాజ్యానికి చెందిన జీవులు. ప్రోటిస్టా లేదా దీన్నే ప్రోటోక్రిస్టా రాజ్యం కూడా, ప్రోటోక్టిస్టా ప్రోటోక్టిస్టా రాజ్యం అని కూడా పిలుస్తారు. లెవెన్ ఫిఫ్టీన్ చూడండి, వ్యవస్థీకృతం చెందని కణాలు, వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. వ్యవస్థీకృతం చెందని కణాలు గల జీవులు స్పంజికలు. Next triple one six eleven sixteen, బహిస్త్వచము అంతస్త్వచము అనే రెండు జనన స్తరాలు కలిగిన మొదటి నిజకణ జీవులు. బహిస్త్వచము అంతస్త్వచం అనే రెండు జనన స్తరాలు కలిగిన మొదటి నిజకణ జీవులనే ద్విస్తరిత జీవులు. ఈ ద్విస్తర జీవుల ఎగ్జాంపుల్ నిడేరియా, టీనోఫోరా. తర్వాత eleven seven question number eleven hundred and seventeen eleven hundred and seventeen, ద్విస్తరిత జీవులు ఏ స్థాయిని ప్రదర్శిస్తాయి? ద్విస్తరిత జీవులు ఏ స్థాయిని ప్రదర్శిస్తాయి అంటే కణజాల స్థాయిని కణజాల స్థాయిని ప్రదర్శిస్తాయి. తర్వాత ఏ కణాలు కలిగి ఉండటం వల్ల ద్విస్తరిత జీవులు తమ శరీర భాగాల మధ్య సమన్వయాన్ని ప్రదర్శిస్తాయి? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏ కణాలు కలిగి ఉండటం వల్ల ద్విస్తరిత జీవులు తమ శరీర భాగాల మధ్య సమన్వయాన్ని ప్రదర్శిస్తాయి? ఆన్సర్ నాడీ కణాలు లేదా నాడీ కణాలు మరియు జ్ఞాన కణాలు. ఇవి కలిగి ఉండటం వల్ల ద్విస్తరిత జీవులు తమ శరీర భాగాల మధ్య సమన్వయాన్ని ప్రదర్శిస్తాయి.
లెవెన్ నైన్టీన్ చూద్దాం. ద్విస్తరిత జీవుల తర్వాత ద్విస్తరిత జీవుల తర్వాత అత్యధిక స్థాయికి అభివృద్ధి చెందిన స్థాయి, అత్యధిక స్థాయికి అభివృద్ధి చెందిన స్థాయి ఆన్సర్ త్రిస్తరిత వర్గీకరణ స్థాయి. ఆన్సర్ త్రిస్తరిత. ద్విస్తరిత తర్వాత త్రిస్తరిత, త్రిస్తరిత వర్గీకరణ స్థాయి. వీటిని దీనిలో త్రిస్తరితాలు ఏముంటాయి? బహిస్త్వచం ఉంటుంది, అలాగే అంతస్త్వచం ఉంటుంది, అలాగే మధ్యత్వచం కూడా ఉంటుంది. Eleven twenty question number eleven twenty, జీవులలో అవయవాలు అవయవ వ్యవస్థలు ఎలా ఏర్పడ్డాయి? జీవులలో అవయవాలు అలాగే అవయవ వ్యవస్థలు ఎలా ఏర్పడ్డాయంటే కణజాల అభివృద్ధి చెందటం వలన, కణజాలం అనేది అభివృద్ధి చెందటం వల్ల జీవులలో అవయవాలు అవయవ వ్యవస్థలు ఏర్పడ్డాయి. Question number eleven twenty one, దృఢమైన దేహ నిర్మాణం కలిగిన జీవులు. ఆన్సర్ మొదటి త్రిస్తరిత జీవులు. మొదటి త్రిస్తరిత జీవులు, దృఢమైన దేహ నిర్మాణాన్ని కలిగిన జీవులు మొదటి త్రిస్తరిత జీవులు. లెవెన్ ట్వంటీ టూ, త్రిస్తరిత జీవుల్లో బహిస్త్వచము అంతస్త్వచము మధ్య ఉన్న ప్రదేశాన్ని ఏమంటారు? మధ్య ఉన్న ప్రదేశాన్ని ఏమంటారు? Very important. దాన్నే పర్యాంతరాంగ ప్రదేశము, పర్యాంతరాంగ ప్రదేశమని పిలుస్తారు. పర్యాంతరాంగ ప్రదేశం అని పిలుస్తారు. Next question eleven twenty three, పర్యాంతరంగ ప్రదేశం దేనితో నిండి ఉంటుంది? పర్యాంతరంగ ప్రదేశము దేనితో నిండి ఉంటుందంటే ఇది మధ్యస్త్వచపు మధ్యస్త్వచపు మృదు కణజాలంతో నిండి ఉంటుంది. మధ్యస్త్వచపు మృదు కణజాలంతో నిండి ఉంటుంది. నెక్స్ట్ లెవెన్ ట్వంటీ ఫోర్, పర్యాంతరంగ ప్రదేశం గల జీవులను ఏమంటారు? వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. పర్యాంతరంగ ప్రదేశం గల జీవులను అశరీర కుహరులు అంటారు. ఏ సిలెంటరోమేట్, ఏ సిలెంటరేట్ కదా, అశరీర కుహరులు అంటారు. Next very important bit eleven twenty five చూడండి. పరిణామ క్రమంలో మొదటిసారిగా ఏ జీవులలో నాళంలో నాళం నాళంలో నాళం అమరిక ఉన్న దేహ నిర్మాణం ఏర్పడింది? నాళంలో నాళం ఉన్న అమరిక ఉన్న దేహ నిర్మాణం ఏర్పడింది? ఆన్సర్ నెమటోడా, నెమటోడ్స్లో ఇది జరిగింది. లెవెన్ ట్వంటీ సిక్స్, నాళంలో నాళం ఉన్న జీవులలో ఎన్ని నాళాలు ఉంటాయి? నాళంలో నాళం ఉన్న జీవుల్లో రెండు నాళాలు ఉంటాయి. అవి ఒకటి వెలుపలి నాళం, దీనిని దేహకుడ్యం అంటున్నాం. రెండవది లోపలి నాళం, లోపలి నాళం దీనిని ఆహార నాళం అని పిలుస్తున్నాం. దేహకుడ్యము, ఆహార నాళం. తర్వాత question number one eleven twenty eight eleven twenty eight eleven twenty seven, దేహకుడ్యానికి ఆహార నాళానికి మధ్య కుహరం గల జీవులు. దేహకుడ్యానికి ఆహార నాళానికి మధ్య కుహరం గల జీవులు నెమటోడా జీవులు, నెమటోడా జీవులు అని పిలుస్తాం. Next eleven twenty eight question number eleven twenty eight మనం చూస్తే లెవెన్ ట్వంటీ ఎయిట్ నెమటోడా జీవుల్లో ఉన్న కుహరమును ఏమంటారు? నెమటోడా జీవుల్లో ఉన్న కుహరమును ఏమంటారంటే సంయుక్త బీజ కుహరిక, లేదా దీన్ని మిథ్యా శరీర కుహరము కూడా పిలుస్తారు. Next question eleven twenty nine, మిథ్యా శరీర కుహర జీవుల తరువాత ఏర్పడిన జీవులు? ఆన్సర్ నిజ శరీర కుహర జీవులు, నిజ శరీర కుహర జీవులు. లాస్ట్ బిట్ చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు క్లాస్లో మనం లాస్ట్ బిట్ చూస్తున్నాం. Eleven hundred and thirty last bit. నిజ శరీర కుహరము దేనితో ఏర్పడింది? ఆన్సర్ శరీర కుహరోపకళ, శరీర కుహరోపకళ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాస్. మనం ఆల్మోస్ట్ మూడో చాప్టర్ మూడో యూనిట్ మనము క్లాస్ స్టార్ట్ చేసాం. జంతు వైవిధ్యం అనే టాపిక్, దానిలో అకశేరుకాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ థర్టీ బిట్స్ ఈరోజు క్లాస్లో డిస్కస్ చేసాం. నెక్స్ట్ క్లాస్లో కూడా ఇంకా ఎక్కువ బిట్లు క్వశ్చన్స్ డిస్కస్ చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. Thank you. Have a nice day.